Hello everyone, welcome back to my channel. This is Visalakshi. ఈరోజు నేను మటన్ అండ్ శనగపప్పు కర్రీ చెప్తున్నానండి. రెసిపీ చాలా tasty గా ఉంటుంది. దీనికి కావాల్సినవి, నేను ఒక కప్తో శనగపప్పు తీసుకున్నాను. అది బాగా కడిగేసి అందులో వాటర్ వేసి పెట్టేసుకోండి. కొంతసేపు నాన నానుతుంది. చూస్తున్నారు కదా, వాష్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం కర్రీ కోసం నేను కొన్ని ఆనియన్స్ తీసుకుని అందులో కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు, కొన్ని యాలకులు, దాల్చిన చెక్క అండ్ కొన్ని లవంగాలు వేసుకొని వేసుకొని మిక్సీ చేసేసుకుందాం. అండ్ ఇప్పుడు నేను ఇంకొన్ని ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, ఒకసారి వేయించుకొని ఇందులో మనం మసాలా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మటన్ నేను కుక్కర్ పెట్టానండి, హాఫ్ కేజీ మటన్. అది ఉడికిపోయింది, పక్కన ఉంచుకున్నాను. శనగపప్పు కూడా కుక్కర్ పెట్టుకున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చాక తీసాను అనమాట. ఇప్పుడు మనకి మసాలా ఇలా వేగింది కదా గోల్డెన్ కలర్లో, ఇందులో శనగపప్పు యాడ్ చేసేస్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే చాలు, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కర్రీలో కుక్ అవుతుంది మనకి. బాగా వేయించేసుకోండి. అండ్ ఇందులోనే మటన్ కూడా వేసుకోండి. చూస్తున్నారు కదా, మటన్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయిన అవసరం లేదు, మీడియంగా ఉడికితే చాలు, మన కర్రీలో ఉడికిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు అండ్ కారం one and half tablespoon add చేస్తున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లో సరిపడే సాల్ట్ అనమాట. సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకుందాం బాగా. కొంచెం కారం పచ్చి స్మెల్ పోయిన తర్వాత మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందాక నేను మటన్ కుక్ చేసిన వాటర్ ఉన్నాయండి, అవి వేసేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు మనకి బాగా ఉడుకుతుంది అనమాట. మూత పెట్టేసుకుందాం. చాలా tasty గా ఉంటుందండి కర్రీ. తప్పకుండా ఒకసారి ఎవరైనా కుక్ చేసుకోకపోతే ఇలా కుక్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. నేను లాస్ట్గా కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. ఇంకొంచెం దగ్గర పడిపోతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ దగ్గరికి వచ్చింది. మనం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే శనగపప్పు వేసాం కదా, చిక్కబడిపోద్ది అనమాట. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
గార్నిష్ చేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం మటన్ కర్రీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే please like, share and subscribe my channel అండి. Thank you.